బాబు, ఇక్కడ ఒక అతను ఉండాలి.
అతను మీరు లోపలికి వెళ్ళగానే బయటికి వెళ్ళిపోయాడండి.
వెళ్ళిపోయాడా? వీడు మార్చడం నా వల్ల కాదు. బాబు, గడచొక్క దొడుకుని మొహం పెట్టు పెట్టుకున్న కుర్రాడు మీకు ఏమన్నా కనపడ్డా?
కనపడలేదండి.
కనపడలేదా?
ఏంటో అన్ని గదులు ఒకేలా ఉన్నాయి. ఇందులో ఆ డాక్టర్ గారి గదేదో. ఆ ఇదే.
ఎవరు?
మా తాతయ్య.
రా బాబు, నీకోసం ఎదురు చూస్తున్నాం.
నమస్కారం బాబు.
నమస్కారం అండి. నమస్కారం.
కూర్చోండి.
ఇక్కడ కాదు, అక్కడ కూర్చో బాబు. ఆ అబ్బాయి ఒడ్డు పొడుగు చాలా బాగున్నాడు.
తిక్క శంకరయ్య సినిమాలో ఇంటి వాళ్ళ ఉన్నాడు. మంచి కండపుష్టి.
బాబు, ప్రయాణం అది బాగా జరిగిందా?
చాలా బాగా, భలే సరదాగా ఉండిందండి లిఫ్ట్ ఆట. కాకపోతే తాతయ్య కోపడతాడని వచ్చేసాను.
స్వీట్స్ తీసుకోండి బాబు, మొహమాట పడకండి.
భలే వారండి, ఇందులో మొహమాటమే ఉంది. చూడటానికి అన్ని బాగున్నాయి. చూడటానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగున్నాయి.
ఆహా, కండపుష్టే కాదు, నాలాగా మంచి. వాళ్ళ తాతయ్య వచ్చేలోపు దుర్ముహూర్తం వచ్చేస్తుందేమో, త్వరగా అమ్మాయిని చూపించేస్తే పోలా.
ఏరా
బాబు, అమ్మాయిని చూపించమంటారా? ఇదిగో అమ్మాయిని తీసుకురండి.
అలాగే
బాబు, అమ్మాయిని చూడండి. ఎలా ఉంది బాబు, మీకు నచ్చిందా?
అమ్మాయికే ఎంత చక్క పెయ్యి తోటలా ఉంది.
అయ్యా అయ్యా అయ్యా, అందరూ నన్ను క్షమించాలి. ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కుని కాస్త ఆలస్యమైంది.
మీరేం కంగారు పడకండి, దుర్ముహూర్తం రాకముందే మీ మనవడు అమ్మాయిని చూస్తాడు.
నా మనవడు అమ్మాయిని చూడటం ఏంటండి, వాడు రావటానికి కుదరదని చెప్పడానికే కానీ వచ్చింది.
మరైతే ఇతను మీ మనవడు కదా?
చిచి, వీడు నా మనవడేంటి?
చిచి, వీడు నా తాత ఏంటి?
మరి మా అమ్మాయిని చూసేశాడు.
ఓసి నీ అమ్మ కడుపు మాడా, నా మనవడు చూడాల్సిన పిల్లని నువ్వు చూస్తావా?
ఓసి నీ నాన్న కడుపు మాడా, కొట్టారంటే మొహం పచ్చడైపోయింది. రమ్మన్నారు వచ్చాను, తినమన్నారు తిన్నాను, చూడమన్నారు చూశాను. ఇందులో నా తప్పే ఉంది
బాబు. ఇందులో నీ తప్పే లేదు, తప్పంతా మాదే. ముందు బయటికి.
మీద చెయ్యేసి మాట్లాడతావేంటి? కొట్టానంటే పొట్ట పగిలిపోద్ది.
అయ్యి బాబాయ్, అంతమంది తెగండి బాబు, పొరపాటు అయిపోయింది. తమరు దయచేయండి.
అలా అన్నా బాగుంది.
ఓరు నాయను, వీడెక్కడ బండరావు రా బాబు.
ఏంటో ఈ పట్నం వాళ్ళు, ఆడే రమ్మంటారు ఆడే పంపంటారు. తిక్కలోళ్ళు అని తిక్కలోళ్ళు. ఈ డాక్టర్ గారికి అదేది?
గౌరీ, ఆంటీ, గౌరీకి ఎలా ఉంది? మాట్లాడేంటంటే గౌరీకి సీరియస్ గా ఉందని ఫోన్ చేశారు. నువ్వా?
అవును నేనే. సరదాగా చేయి వేయబోతేనే చెప్పు తీసి కొట్టావు. ఇప్పుడు నేను రేప్ చేస్తాను, అప్పుడేం చేస్తావో చూద్దామని.
పిచ్చి పిచ్చి వేషాలేస్తే మా డాడీతో చెప్పి జైల్లో పెట్టిస్తాను.
చా, మాకు డాడీ లేరు మరి జైల్లోంచి బయటికి తీసుకురాటానికి.
లేకవే ముసలి, మధ్యలో నువ్వెందుకే ఇక్కడ?
ముందుకు రావద్దు, నా ఒంటి మీద చెయ్యేస్తే నీ ప్రాణాలు తీస్తాను.
తీసేయి ఆ పని ఏదో తొందరగా చేసేయి.
అసలు ఈ డాక్టర్ గదేదో తెలిసి చావడం లేదు. పాపం అక్కడ తాత ఎంత కంగారు పడుతున్నాడు. ఇక్కడ ఏదో రాసుంది. ఆ ఇదే అయి ఉంటుంది. అమ్మో, ఎందుకు వచ్చిన గొడవ? అవునో కాదు. ఆ బొమ్మ వరుస వేసుకు చూద్దాం.
అరే రే, ఎవరు రూపాయలు ఎదిగే పని అయితే బయటికి రాడు.
నా రూపాయి బిళ్ళ మీ ఇంట్లో దూరింది. నువ్వు ఉండే. అసలే అది మా ముసలమిచ్చిన రూపాయి బిళ్ళ, అది దొరికితే కానీ నేను అడను.
చేస్తుంటే నీకు కాదు.
ఏంట్రోయ్ చొక్కా పట్టుకున్నావు? కొట్టానంటే మొహం పచ్చడైపోద్ది. వదరా.
వీళ్ళు నన్ను అల్లరి చేస్తున్నారు, ప్లీజ్ నన్ను కాపాడండి.
ఒరే ఒరే, ఏంట్రా అది? అడ్డగాడిదల్లా ఉన్నారు, ఆడపిల్లని అల్లలు పెడతారా? తప్పురా, వదిలేంట్రా.
అసలు నువ్వెవరు బే?
రే వేగి అన్నామంటే టెంకి ఎగిరిపోద్ది. నా పేరు దేవుడు, మర్యాదగా అమ్మాయిని వదలండి.
వదలవరా, ఏం చేస్తావు?
రేయ్, నా సంగతి మీకు తెలీదు. నాకు తెక్కరేగిందంటే మీరు తట్టుకోలేరు, చేపులు మారిపోతాయి.
ఏంటి షేపులు మారిపోతాయా? మాత్ర మాత్ర
రే వద్దు, చెప్తున్నాను, మొహం పచ్చడైపోద్ది.
ఏమిట్రా పచ్చడైపోయి?
సర్లే ఊరుకో. తప్పుడు పనులు చేయొద్దంటే విన్నావా? ఇప్పుడు చూడు పళ్ళు ఊడిపోయాయి. మళ్ళీ పళ్ళు మొలిచే వయసు కూడా కాదు, దున్నపోతులా ఉన్నావు. రెండు పళ్ళేగా కట్టించేసుకో. అమ్మో మర్చిపోయాను, నా రూపాయి బిళ్ళ. అప్పడి అప్పడి అదే తాతయ్య, ఇందాక మనం బైక్ కిందకి వెళ్ళామే, దాని పేరు మర్చిపోయాను. ఆ ఇప్టు ఇప్టు.
నీ పని ఇక్కడ కాదు, ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను.
ఎక్కడికి వెళ్ళాలి సార్?
అదేనయ్యా, నాంపల్లి స్టేషన్ పక్కన బాబాలాజీ
లాడ్జింగ్ అంటావేంటి? నాకు బస్సు చూపించవా?
ఆహా, చేసిన నిర్వహణ బస్సు చూపించాలట. ఎక్క.
నేను ఎక్కను, నేను బస్తీ చూడాలి.
ఇదిగో, నువ్వు ఎక్కుతావా ఎక్కవా?
నేను బస్తీ చూడాలి.
ఆఖరిసారిగా అడుగుతున్నాను, ఎక్కుతావా ఎక్కవా?
నేను బస్తీ చూడాలి.
సరే నీ కర్మ, నువ్వు ఇక్కడే తగలడు. నువ్వు పనివే.
బండి కదిలిందంటే నీ మొహం పచ్చడైపోద్ది.
నువ్వు పనివే. దించరా,
మరి నాకు బస్తీ చూపిస్తావా?
ముందు దించరా, తర్వాత చెప్తాను.
అయ్యా, మీకు దండం, మీ సవారికి దండం. నాకున్నది ఒకే ఒక ఆటో, వేరే ఆటో చూసుకోండి బాబు. అయ్య బాబు, అమ్మా.
నిన్నని ప్రయోజనం లేదురా, తప్పు నాది. నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి. ఊళ్ళోకి పోతా, దుర్గమ్మతో చెప్పి నీకు వాతలు పెట్టించకపోతే నా పేరు రాయుడే కాదు.
వాతర దొరత పెట్టుద్దు కానీ ముందు నాకు బస్తీ చూపించు.
నోర్మై, సిగ్గులేని వెధవా.
తాతయ్య తాతయ్య నాకు బస్తీ చూపించు. తాతయ్య
మిమ్మల్ని ఏమిటండి మీరు నాకంత సహాయం చేసి కనీసం మీకు thanks చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా వచ్చేస్తారా?
నేను రాలేదు, ఇదిగో మా తాతయ్యే లాక్కొచ్చేశాడు.
నమస్కారం అండి.
నమస్కారం.
నేనేదో తప్పు చేశానని నాకు బస్తీ చూపించకుండా తీసుకెళ్లిపోతున్నాడు. నేను అక్కడ తప్పు చేశానా? నువ్వే చెప్పు.
అరేరే, ఆయనే తప్పు చేయలేదు. ఈ రోజు దేవుడే లేకపోతే నా జీవితం నాశనం అయిపోయి ఉండేది. ఆత్మహత్య తప్ప నాకు వేరే గత్యంతరం ఉండేది కాదు.
విన్నావుగా? మరి ఇప్పుడైనా నాకు బస్తీ చూపిస్తావా?
ఇప్పుడు కాదురా, చాలా పనులు ఉన్నాయి, ఇంకోసారి వచ్చినప్పుడు చూపిస్తానుగా.
ఎప్పుడో ఇంతప్పుడు తీసుకొచ్చావు, మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చావు. ఇంకోసారి నువ్వు తీసుకొచ్చేటప్పటికి నేను నియంత అయిపోతాను. అదేం కుదరదు, నేను ఇప్పుడే బస్తీ చూడాలి.
ఏమండి, మీరు ఏ ట్రైన్కి వెళ్ళాలి?
మేము నర్సపూర్ ఎక్స్ప్రెస్ వెళ్ళాలమ్మాయి.
మీకు అభ్యంతరం లేకపోతే ఈయనకి నేను, దేవుడికి నేను బస్తీ చూపిస్తాను.
దేవుడు నిజంగా?
అవును,
ఇదిగోనమ్మాయి, వీడి సంగతి నీకు తెలియదు. వీడు అసలే తోకలేరు కొద్ది. వీడితో నువ్వు పడలేవు. కానీ ఎందుకు వచ్చిన శ్రమమ్మా నీకు?
నాకంత సహాయం చేసిన దేవుడి కోసం ఆ మాత్రం శ్రమపడ్డంలో తప్పే ఉందండి, కాదనకండి.
దయచేసి నన్ను నమ్మండి.
ఈసారి నేను మాట తప్పను. నేనొక రాజకీయ నాయకుడిగా జన్మనెత్తింది ఈ ఊళ్ళోనే. ఇన్నాళ్ళు నన్ను ఆదరించి గెలిపించారు. ఈ ఒక్కసారి కూడా నన్ను గెలిపిస్తే నేను చేసిన వాగ్దానాలు నెరవేరుస్తాను.
నువ్వు చెప్పిన నేను నమ్మేయడానికి ఇక్కడ చెవిలో పోటుకుని ఎవరు లేరు. సిగ్గు లేకుండా మళ్ళీ ఎందుకు వచ్చావు?
మూడు సార్లు గెలిపించావు, ఏం చేశావు ఈ ఊరికి?
సర్వేశ్వరరావు, పదిహేను సంవత్సరాలుగా ఇవే మాటలు చెబుతూ మూడు సార్లు ఎన్నికల్లో నెగ్గావు. కానీ చెప్పిన వాటిల్లో కనీసం ఒక్క వాగ్దానమైనా నెరవేర్చుంటే మళ్ళీ నన్ను గెలిపించండి అని నువ్వు అడగడానికి అర్థం ఉండేది, ఆలోచించుకోవడానికి వాళ్ళకి అవకాశం ఉండేది.
పొరపాటైపోయింది, ఒప్పుకుంటున్నాను. ఈసారికి నన్ను క్షమించండి. ఇన్నాళ్ళు నేను ఒక ఎమ్మెల్యేని మాత్రమే. కానీ ఈ ఎలక్షన్లో నేను గెలిస్తే తప్పకుండా మంత్రినయ్యే అవకాశం ఉంది. మంత్రినైన మరుక్షణమే ఈ ఊరికి చేసిన వాగ్దానాలన్నీ నెరవేరుస్తాను. నన్ను నమ్మండి ప్లీజ్.
అబ్బాయి, నీ మాటలు మేము నమ్మం. ఈ పూర్తి సర్వేశ్వరరావుకి మనం ఎవరూ ఓట్లు వేయకూడదు. ఈ పెట్టుబడిదారు వ్యవస్థ మనం ప్రోత్సహించకూడదు. పదవిలో కూర్చోగానే ప్రజలను మర్చిపోయేలాంటి నీచ రాజకీయ నాయకులు నమ్మకూడదు.
రేయ్, మీరు ఆగండిరా.
అడిగారు నేను చెప్పేది ఏంటంటే,
ఒరేయ్, కొట్టారంటే మొహం పచ్చడైపోద్ది. పెద్దాన్ని మాట్లాడుతుంటే మధ్యలో నువ్వేంట్రా?
అదిగా దేవుడు.
నువ్వు నోర్మై.
ఎందుకు ముయ్యాలి?
చూడు సర్వేశ్వరరావు, ఈ చుట్టుపక్కల పదహారు గ్రామాల ప్రజలు ఇన్నేళ్లు నా మాట విని నిన్ను గెలిపించారు. మరొక్కసారి నీకు ఓటు వేయమని చెప్పి వాళ్ళకి నా మీద ఉన్న నమ్మకాన్ని నేను పోగొట్టుకోలేదు.
రాయుడు గారు ప్లీజ్, ఈ ఒక్కసారికి నన్ను నమ్మండి.
సర్వేశ్వరరావు, సర్వేశ్వరరావు.
చూశావుగా జనం పరిస్థితి. నీ మీద నమ్మకం వాళ్ళకే కాదు, నాకు కూడా పూర్తిగా పోయింది. ఇక నువ్వు ఎంత ప్రాధేయపడి అడిగినా ప్రయోజనం లేదు. ఇక్కడ గొడవలు జరగడం నాకు ఇష్టం లేదు. ఎంత తొందరగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అంత మంచిది.
అది కాదు రాయుడు గారు, బావగారు చెప్పేది.
ఒరేయ్, తాతయ్య చెప్పింది అర్థం కాలేదా? అర్థమయ్యేలా చెప్పాలా?
ఇక నువ్వు వెళ్ళొచ్చు.